హాయ్ ఫ్రెండ్స్, తప్పటడుగులతో విజయాలు. బుడిబుడి అడుగులు వేసే పిల్లలు ఎన్నో తప్పటడుగులు వేస్తారు. వాటి నుంచేగా సరిగ్గా నడవడం నేర్చుకునేది. ఇది పెద్దల మాట. అడుగు ఎలా? పెద్దలంటే పెద్దలు జీవితంలో అనుభవం సాధించేసి జీవిత సారాన్ని ఒడిసిపట్టి తప్పేది ఒప్పేది అనేది చిటికలో చెప్పేసే వాళ్ళు కాదు. బాల్యదశ దాటి యవ్వనంలోకి దూకి గందరగోళాల్లో ఆవేశ నిర్ణయాల్లో బోల్తా పడుతూ మళ్ళీ పైకి లేచి మళ్ళీ అదే ఆవేశంతో మళ్ళీ అదే పడతాలు లేవటాలతో కుస్తీ పడుతూ చివరికి ఒక అనుభవం అర్థమయ్యే దానికొక అర్థవంతమైన దారి తెలిసి అప్పుడు అటు ఇటు ఊగకుండా ఎలాంటి భయం లేకుండా ధీమాగా అడుగేసి ఆ అడుగు తాలూకు భయాన్ని కడిగేసి విజయమనే సంతకాన్ని చేస్తారు. కానీ పెద్దలు ఏం చేస్తున్నారు? తప్పటడుగులు పడగానే దాని అనుభవంతో తదుపరి సరైన అడుగు వేస్తారులే అనుకోవాల్సిన పెద్దలు తప్పు చేస్తున్నారంటే ఆశ్చర్యం వేస్తుంది. నేటి కాలంలో తమ పిల్లలు తప్పు చేస్తే వాటిని కవర్ చేసి ఆ పిల్లలను సేవ్ చేసే తల్లిదండ్రులే ఎక్కువగా కనపడుతున్నారు. ఫలితంగా ఆ పిల్లలకు తప్పు అంటే ఏమిటో పూర్తిగా అర్థమవటం లేదు. దాని మూలంగానే అదేమి పెద్ద సమస్య కాదుగా అన్నట్లుగా తయారవుతున్నారు పిల్లలు. పైగా తాము ఏదైనా తప్పు చేస్తే తమ తల్లిదండ్రులు తమను సేవ్ చేస్తారనే ధీమా వాళ్లకు ఇంకా ఇంకా తప్పులు చేయిస్తుంది. కానీ పెద్దలు మాత్రం పిల్లల పట్ల ప్రేమను, వారిని కాపాడుకోవాలనే తపను కనపరుస్తున్నారే తప్ప వాళ్ళ తప్పును తెలియజేసి వాళ్లను బాధ్యతాయుత పౌరులుగా తయారు చేయటం లేదు. పిల్లలకు ఏమి చెప్పాలి? తప్పులు చేయటం సహజం. అందులో అవగాహన లేని ప్రాయంలో తప్పులు చేయటం మరింత ఎక్కువ. అది ఏ విధమైన తప్పు అనేది అనవసరం. కానీ తప్పులు చేసిన తర్వాత ఆ తప్పులకు గల కారణాలు, దాని పర్యవసానాలు, దాని తాలూకు ఇబ్బందులు, జీవితం మీద దాని ప్రభావం, ఇలాంటివన్నీ పిల్లలకు దగ్గరుండి చెప్పాలి. ఎక్కడ తప్పు జరిగింది, అది ఎందుకు తప్పుగా పరిగణించబడుతుంది వంటి విషయాలను వివరించాలి. దానివల్ల పిల్లల్లో విస్తృత జ్ఞానం పెరుగుతుంది. ఏదైనా చేసే ముందు దాని గురించి అన్ని కోణాల్లో పిల్లలు ఆలోచించి అలవాటు పడతారు. హద్దులు ముద్దులు. చాలామంది పిల్లలు ఏదైనా చేయాలని అనుకున్నప్పుడు వారి తల్లిదండ్రులు వెంటనే వద్దు అంటున్నారు. కానీ వారు చేయాలి అనుకుంటాం పని ఎందుకు చేయాలని అనుకుంటున్నారు అనే విషయాన్ని వాళ్ళతోనే చెప్పిస్తూ, దాని తాలూకు ప్రశ్నలు బయటకు తీస్తూ, ఆ ప్రశ్నలకు సమాధానాలు వాళ్ళతోనే చెప్పిస్తూ ఉండటం వల్ల వాళ్ళలో ఎలాంటి పనులు చేయాలనే అవగాహన వస్తుంది. ఏదో పిల్లల మీద ఇష్టం కొద్దీ ప్రేమగా ఎక్కువగా ఉండటం వల్ల వారు అడిగిన సమంజసం కాకపోయినా దానికి సరేనని చెప్పి తల్లిదండ్రులు కూడా బోలెడు మంది ఉన్నారు. వాళ్లకు తాత్కాలిక సంతోషం కనబడుతుంది కానీ భవిష్యత్తు గురించి భయం ఉండటం లేదు. పైగా బాగా డబ్బున్న వాళ్ళు అయితే ఇంత డబ్బు ఉంది, నా పిల్లల భవిష్యత్తుకు ఇంకేం సమస్య అని అనుకుంటున్నారు. కానీ డబ్బు ఎంత పెట్టినా వ్యక్తిత్వం ఉన్నంత అభివృద్ధి చెందిన విషయం అందరికీ అర్థం చేసుకోండి. ఎందుకంటే డబ్బు పెట్టినంత మాత్రాన మనిషికి వ్యక్తిత్వం అనేది రాదు. మార్గదర్శి తనను ఒక ఉదాహరణగా చెబుతూ కనువింపు కలిగించేదే వారిని మార్గదర్శి అనవచ్చు. ప్రతి ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఒక మార్గదర్శిలాగా పిల్లలకి ఉండాలి. కొన్ని ఉదాహరణలు, కొన్ని జీవిత అనుభవాలు, కొన్ని ప్రేరాత్మక సంఘటనలు, కొన్ని కష్టాలు, కొన్ని కన్నీళ్లు జీవితంలో ఉన్నవి అని పిల్లలకు కొన్ని చిన్న సంఘటనల్లో, కథనాల్లో, అనుభవాల్లో చెబుతూ ఉండాలి. వాటి వల్ల పిల్లలు తప్పటడుగుల నుంచి పాఠాలు నేర్చుకొని అందులో నుంచి విజయాలు సాధించగలరు. నేటి తరం కొంతమంది తల్లిదండ్రులు పిల్లలకు ఇవేమి చెప్పకుండా పిల్లల్ని చెడగొట్టడం వల్ల పిల్లలు వాళ్ళ యొక్క జీవితంలో అటు ఇటు చూడకుండా తప్పటడుగులు వేసి దాని నుంచి గుణపాఠాలు తెలుసుకోకుండా చాలా తప్పులు చేస్తున్నారు ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియో వాళ్ళ కోసం నేను ఈరోజు చెప్తున్నాను. Thank you friends. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to my YouTube channel. Thank you.